వస్తారు చంపినోళ్ళు. కానీ ఈ రోజున ప్రొటెక్షన్ చేయకపోవడంలో పూర్తి బాధ్యత, ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవడంలో పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడిది. ఆ కేసుని కనిపెట్టకపోవడంలో చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత, ఇంటెలిజెన్స్ వైఫల్యం. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఈ కేసులో దోషి నిర్దోషి అనడానికి లేదు. He's also one of the culprits. కాబట్టి ఈ విషయం మీద కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఎందువల్ల ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఎందువల్ల 10 వరకు కూడా ఆయన సీఎంగా ఉండి వాళ్ళు అనౌన్స్ చేసే వరకు, బంధువులు అనౌన్స్ చేసే వరకు చేయలేదు, ఎందువల్ల జరగలేదు, దీని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, ఎన్నికల్లో రాజకీయంగా ప్రత్యక్షంగా బరిలో ఉండిపోతున్నారా? ఎన్నికల్లో ప్రత్యక్షంగా బరిలో ఉండబోతున్నారా?
రేపు చెప్తానండి,
రేపే కదన్నా అన్నా, నామినేషన్ రేపే కదా, రేపు ఏమన్నా?
రేపే చెప్తాను, రేపు ఉంటుందా లేదా.
ఏంటి సార్, మా మోడీ గారేమో కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలు ప్రత్యక్ష రాజకీయంలో రాలేక రాజస్థాన్ నుంచి రాజ్యసభకు వచ్చారు, ప్రజాక్షేత్రంలో ఉండలేక సోనియా గారిని ఇండైరెక్ట్గా
రాజ్యసభకి కొంతకాలం చేసిన తర్వాత రాజ్యసభకి వెళ్తారండి. పెద్దల సభ అని ఎందుకు అన్నారు? పెద్దల సభ అని ఎందుకు అన్నారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో
అది ఆవిడ పెద్ద వయసు అయింది, ఎలక్షన్లో కంటెస్ట్ చేసి ఇది ఎండలో తిరిగే పరిస్థితి లేదు, రాజ్యసభకి వెళ్ళింది, తప్పేముంది? అది ఏమన్నా నేరమా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశాన్ని ముక్క ముక్కలుగా చేసి ముస్లింలకు.
అది ఏమన్నా నేరమా? ఆవిడ రాజ్యసభకి వెళ్ళడం అన్నది నేరమా? యాజ్ పర్ the కాన్స్టిట్యూషనే కదా. ఎన్నిసార్లు నెగ్గింది, ఎప్పుడు ఓడిపోలేదు కదా ఆవిడ. ఎందుకు వెళ్ళింది? మామూలుగా వెళ్ళింది.